రంగారెడ్డి బండ్లగూడలో రెచ్చిపోయిన బండ్లగూడ జాగీర్ మాజీ మేయర్ మహేందర్ గౌడ్ అనుచరులు. హరిత మహోత్సవం కార్యక్రమంలో బండ్లగూడ మేయర్ లతా ప్రేమ్ గౌడ్తో అసభ్య ప్రవర్తన. రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ సమక్షంలోనే దురుసుగా ప్రవర్తించిన మాజీ మేయర్ అనుచరులు. అడ్డుకున్న కార్పొరేటర్లపై దాడి. పిడిగుద్దుల వర్షం కురిపించిన అనుచరులు. ఎమ్మెల్యే ఎదుటే రౌడీలుగా మారి మారి కొట్టుకున్న రాజకీయ నాయకులు. ఒకటో వార్డు కార్పొరేటర్ చంద్రశేఖర్ చొక్కా చింపివేసి కులం పేరుతో దూషించిన బూతులు తిడుతూ దాడి. ఐదో వార్డు కార్పొరేటర్ శ్రీనాథ్ రెడ్డితో పాటు పలువురిపై దాడికి పాల్పడ్డారు గుండాలు. రాజేంద్రనగర్ పోలీస్ స్టేషన్కు చేరుకున్న బాధితులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు.
జ్ఞానేశ్వరన్.
అరే మీరు ఎమ్మెల్సీ కంటే ఏ తోలుకోరా జాయ్ హాస్పిటల్ అంటే అవే.
మిఠు మిఠు ఇక్కడ.
ఏమైంది చెప్పు ఫస్ట్. అనుసరులు కాదు, ఏం జరిగింది?
ఈరోజు ఆరో వార్డులో మొక్కలు నాటే ప్రోగ్రామ్కి
అక్కడికి వెళ్ళిన తర్వాత గౌరవ మేయర్ గారికి అడ్డం వస్తున్నారు కొన్ని చెప్పడంతో వారు మహేందర్ గౌడ్ గారి అనుచరులు మా అడ్డం వస్తున్నామని మీరేంది మీరేందని చెప్తూ గొడవ చేసి మా మీద దాడి చేయడం జరిగింది. హరీష్ గౌడ్ మరియు.
Preview.